Hi friends welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్దాం ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగార ధరలు ఎండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై రెండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎన్ ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్భై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్భై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ బంగార ధరలు వెండి ధరలు లెక్క వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష పదివేల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు బంగార ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్